అందరికీ నమస్తే, నేను మాధురి। నేను దేశవాళీ మినుములు తెచ్చానని మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను। ఆ మినుములను కంది పంటలో మధ్యలో అంతర పంటగా వేద్దామని అనుకుంటున్నాను। అయితే దానికి మేము బూడిద కలుపుతున్నాము। నేను శ్రీనివాస్ ఏం డిస్కస్ చేస్తున్నామంటే దాంట్లో కొర్రలు కూడా కలుపుదాము, అక్కడక్కడ కొర్ర పంట కూడా వేస్తే బాగుంటుందేమో అని అనుకున్నాను నేను। కానీ తను ఏమన్నాడంటే వద్దు, అదేమో గడ్డిలాగా పెరిగిపోతుంది, ఇదేమో మినుములు చిన్న చిన్న బుష్ లాగా వస్తుంది, ఇంకా రెండు సెట్ అవ్వవు, వద్దు అని అంటే ఇంకా కొర్రల్ని పక్కన పెట్టేసి ఇంకా నల్ల పెసర్లు మినుములు మాత్రమే వేద్దామని ఇంకా డిసైడ్ అయిపోయి దానికి కొద్దిగా బూడిద బీజామృతం కలిపి కొద్దిగా ఆరబెట్టి దాని మధ్యలో కంది మధ్యలో వేసేస్తానన్నమాట। కంది పంట మధ్యలో గడ్డి వచ్చిందనమాట బాగా। ఎట్లయినా గుంటుక కొట్టాలి, గుంటుకు కొట్టినప్పుడు ఆ గడ్డి పోతుంది, ఆ ప్లేస్లోనే మనం ఈ మినుములు చల్లుకోవచ్చు అని చెప్పి రెడీ చేసుకుంటున్నాము। కంది పొలంలో వీడియో షూట్ చేద్దామని చెప్పి ట్రైపాడ్ అట్లా పట్టుకొని అరటిగెలలు చూస్తుంటే లక్ష్మీనారాయణ అట్లా వీడియో తీశారు। కొబ్బరి చెట్లకి చిన్న చిన్నగా కొత్త కాయలు రావడం కూడా స్టార్ట్ అయ్యాయి। పాత కాయలు కూడా కింద రాలి పడిపోతున్నాయి। ఫామ్కి వచ్చిన ప్రతిసారి అనుకుంటాను కింద పడిపోతున్నాయి, అవి పచ్చి కొబ్బరికి పనికొస్తాయి అన్నమాట టెంకాయలు కొట్టడానికి। ప్రతిసారి అవన్నీ ఏరేసి పెడదాము అని అనుకుంటాము, కాకపోతే అసలు టైమే కుదరట్లేదు। ఈసారి స్టార్టింగ్లో వర్షాలు సరిగ్గా పడలేదు కదా, జొన్న మొత్తము అంత మధ్య మధ్యలో ఎర్రగా అయిపోయింది। కలుపు కూడా తీయించలేదు ఒక్కసారి కూడా, మొత్తం కలుపులోనే ఉంది। అసలు ఈసారి జొన్న చేను ఎట్లా వస్తుందో ఏమో మరి చూడాలి। లాస్ట్ టైం అయితే జొన్నలు బాగా వచ్చినాయి। మేము వాడుకోవడమే కాకుండా మేము కొంతమంది అడిగిన వాళ్ళకు కూడా పిండి చేసి ఇచ్చాం। ఈ సంవత్సరం మా వరకైనా వస్తాయా రావా అని ఆలోచిస్తున్నాను। మేము జొన్నలు, రాగులు, కందిపప్పు ఎక్కువగా తింటామన్నమాట।
మనము ఎప్పుడైనా కానీ మనం ఏవి ఎక్కువగా తింటామో అవి పండించుకోవడమే బెటరు। మీకు నెమళ్ళ అరుపులు వినిపిస్తున్నాయా? Vari నారు కొద్దిగా పెద్దగా అవుతుంది. అయితే మేము ఇంకా కొద్దిగా పేడ నీళ్ళు కానీ, ఇంకా పుల్లటి మజ్జిగ కానీ, ఇంకా ఏవైనా వేస్తుంటే ఇంకా బాగా పెద్దగా అయ్యేది। మాకు అసలు టైం కుదరక ఏ వేయలేదు, జస్ట్ ఊరికే మట్టిలోనే ఊరికే నారు వేసేసినాం అంతే। ఇక్కడ Jeeluga మొక్కలు చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయో। కొన్ని కొన్ని Jeeluga మొక్కలు అయితే ఇంకా అసలు ఎంత హైట్ పెరిగినాయో చూడండి। మా హస్బెండ్ ఆల్మోస్ట్ 6 ఫీట్ ఉంటారు, తనకంటే కూడా చాలా పైకి పెరిగినాయి అసలు। ఈ సంవత్సరం చాలా చాలా బాగా వచ్చింది Jeeluga Janumu. లాస్ట్ టైం వేసినాం కానీ అసలు కొద్ది కొద్దిగా చాలా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. అంటే భూమిలో అప్పుడు బలం లేదు। ఒక 2 ఇయర్స్కి ఈ భూమిలో బలం కూడా ఎక్కువైందో లేదో నాకు తెలియదు, కానీ మొక్కలు అయితే బాగా పెద్దగా వచ్చినాయి। అసలు Janumu చెట్లు చూడండి అసలు ఎట్లున్నాయో, చూస్తుంటేనే భయం వేస్తుంది। ఎందుకంటే అందులోకి పోవాలంటే ఏముంటాయో ఏమో, అంత డెన్స్ ఉందన్నమాట। ఎరువులు ఎంత ఇంపార్టెంటో అంటే పేడ ఎరువులే కాకుండా ఈ Green manureని, Pachirotte ఎరువుల్ని పెంచుకోవడం కూడా చాలా చాలా ముఖ్యం। భూమికి నైట్రోజన్ ఫిక్సేషన్ అనేది ఉంటుంది। తర్వాత దాని రూట్ సిస్టమ్ అనేది బాగా లోపలికి పెనట్రేట్ అయిపోతుంది కాబట్టి భూమిని కూడా బాగా లూజ్ చేస్తుంది। మేము ఇక్కడ కనిపిస్తున్న ఈ జనుమునంతా కూడా మళ్ళీ రోటోవేటర్ తోటి మొత్తం దున్నిచ్చేస్తాం। అప్పుడు భూమిలో బలం కూడా పెరుగుతుంది అని అంటున్నారు। ఒకసారి చూడండి, ఇట్లా పూత దశకు రావాలి। ఇట్లా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది అంటే ఇంక ఇప్పుడు ఇది కట్ చేసి ఇంకా భూమిలో వేసి మొత్తం దున్నేసుకోవచ్చు అని అర్థం। మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎన్ని తేనెటీగలు, ఎన్ని సీతాకోక చిలుకలు ఆ పూల మీద వాలుతున్నాయో చూడండి। అంటే మనం వేసే పంట కూడా వాటికి కూడా మంచి ఆహారంగా ఉండాలన్నమాట। అప్పుడే ఆ పాలినేషన్ అనేది బాగా జరిగినప్పుడు ఇకోసిస్టమ్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది అని నా ఉద్దేశం। కంది పంట మధ్యలో గడ్డి బాగా వచ్చింది, దున్నాలి అని చెప్పాను కదా, అందుకోసమని ఎద్దులను రెడీ చేస్తున్నాడు శ్రీనివాస్। దున్నిన తర్వాత మినుములు, తర్వాత నల్ల పెసర్లు, నువ్వులు ఏవి కావాలంటే అవి వేసుకుందామని అనుకుంటున్నాము। గడ్డి కూడా రాకుండా ఉంటుంది। మా పక్కన పొలం వాళ్ళు కంది తర్వాత మొక్కజొన్న వేసుకున్నారు। కలుపు చాలా వచ్చింది, వాళ్ళు మనుషులను పెట్టి తీయించుకుంటున్నారు, చాలా ఖర్చు అవుతుంది అని మాట్లాడుకుంటున్నారు అనమాట। ఎవరు చూసినా కలుపు మందులు కొట్టేస్తున్నారు।
ఇంకా అదే ఆవులు కానీ ఎద్దులు కానీ ఉంటే వాటితోనే గుంటక కానీ తర్వాత గొర్రు అని కానీ అట్లాంటివి కొట్టుకుంటే గడ్డి అనేది తక్కువ అవుతుంది, ఆటోమేటిక్గా కలుపు మందులు అనేవి తగ్గిపోతుంది। మనము ఎద్దులతో పొలాన్ని దున్నుకుంటే ఏమవుతుందంటే పొలం అనేది లూజ్గా ఉంటుంది। అదే ట్రాక్టర్ పెట్టి దున్నితే భూమి అనేది హార్డ్ అవుతుంది। కాకపోతే అంత పొలాన్ని ఎద్దులతో దున్నాలంటే దున్నే వాళ్ళు లేరనమాట. ఇప్పుడు అంత టైము కూడా లేదు కాబట్టి ట్రాక్టర్ మీద ఆధారపడక తప్పదు। ఇట్లా పొలాన్ని దున్నుకుంటూ వెళ్తుంటే వానపాములు బయటకు వస్తున్నాయి చూడండి। భూమిలో ఆర్గానిక్ మ్యాటర్ ఉంటే ఆటోమేటిక్గా వానపాములు కూడా అట్లే ఇంక్రీజ్ అవుతాయి। మనము దానికి ఎరువులు, కలుపు మందులు అవన్నీ కొడితే ఆటోమేటిక్గా వానపాములు కూడా చచ్చిపోతాయి। ఒక వరుస గుంటక కొట్టుకుంటూ పోతుంటే నేను విత్తనాలు చల్లుకుంటూ వస్తున్నా। మినుములు వేస్తున్నానని చెప్పాను కదా, నాకేం ఎక్స్పీరియన్స్ లేదు, కాకపోతే వేస్తుంటే అదే అలవాటు అయిపోతుంది। మనకి ఎక్స్పీరియన్స్ లేనప్పుడు ఒక చోట ఎక్కువ పోవడం, ఒక చోట తక్కువ పోవడం అట్లా అవుతుండొచ్చు. కాకపోతే మనం చేస్తూనే ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనకి పని అనేది అలవాటు అయిపోతుంది అని చెప్పి నేను ట్రై అయితే చేస్తూనే ఉంటాను। మేము మినుములు, బొబ్బర్లు, నువ్వులు, గోంగూర ఇవన్నీ కలిపి విత్తనాలు జల్లేస్తున్నా। వీటి వల్ల మాకేదో దిగుబడి వచ్చేస్తుంది అని కాదు, కానీ ఒకవేళ వస్తే మా ఇంటికి వాడుకుంటాము, ఎక్సెస్ ఉంటే ఎవరికైనా ఇస్తాము। కాకపోతే ఒక కందిసాలకు ఒక కందిసాలకు మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఏదో ఒక పంట వేసేస్తే అనవసరమైన గడ్డి తక్కువ వస్తుంది, ఇట్లా ఏదో ఒక పంట అయినా వస్తుంది కదా అని చెప్పి అట్లా వేస్తున్నాము। మినుములు చల్లిన తర్వాత ఒక 5 రోజుల తర్వాత మళ్ళీ ఫామ్కి వచ్చిన ఆ వీడియో కూడా కంటిన్యూగా చూపిస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు కలుపుతున్నది జీవామృతం। నేను పెసర్లకు స్ప్రే చేసుకోవాలి, అందుకోసమే ఈ జీవామృతంలో పుల్లటి మజ్జిగ, తర్వాత సపోటా బయో ఎంజైమ్ కూడా. ఎందుకంటే పెసర్లకు బాగా పేనుబంక అనేది వచ్చింది, అది చచ్చిపోతుందేమో అని ట్రై చేస్తున్నాం అనమాట. దీనికి పుల్లటి మజ్జిగ అంటే 1 మంత్ బాగా పులియబెట్టినాం అనమాట. ఆ పుల్లటి మజ్జిగ స్ట్రాంగ్ స్మెల్ ఉందన్నమాట, దాన్ని అయితే వాడుతున్నాం. చూడాలి నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు అసలు అది పేనుబంక అనేది చచ్చిపోయిందా లేదా అని అన్నదైతే చూపిస్తాను.
మేము పసుపు మధ్యలోనే పెసర్లు వేసుకున్నాం కదా, పసుపుకు స్ప్రేయింగ్ అవుతుంది. తర్వాత మధ్య మధ్యలో నేను కొన్ని బంతి మొక్కలు, పచ్చిమిర్చి నారు ఇవన్నీ కూడా పెట్టుకున్నా కదా, అన్నిటికీ కలిపి ఒకేసారి స్ప్రేయింగ్ చేసేస్తున్నాము। కొబ్బరి చెట్ల దగ్గర మేము ట్రెంచెస్ అయితే తీసుకున్నాం కదా, దాంట్లో వాటర్ చూడండి ఎట్లా నిల్వ ఉన్నాయో। మనం సపరేట్గా మళ్ళీ డ్రిప్ కానీ తర్వాత మళ్ళీ వాటర్ పారించడం కానీ అవసరం లేదు। ఈ వానాకాలం మొత్తం ఇట్లా నీళ్ళు అనేవి దీంట్లో స్టోర్ అయిపోయి కొబ్బరి మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి। దీంట్లో అప్పుడప్పుడు మనం జీవామృతం కూడా పోసుకున్నామంటే ఇంకా వాటికి ఫుల్ బలం వస్తుంది। మినుములు, అలసందలు, తర్వాత కొన్ని గోంగూర అన్నీ కలిపి ఈ కందిసాళ్ళ మధ్యలో వేస్తున్నా కదా, అవి ఎట్లా వచ్చాయి అని ఒకసారి అయితే చెక్ చేస్తున్నా। మినుములు అయితే బాగానే కనిపించినాయి, తర్వాత అలసందలు బాగానే కనిపించినాయి, కానీ ఇంకా నాకు నువ్వులు కనపడలేదు। అయితే అనుకోకుండా ఎక్స్ట్రా బెండకాయలు కూడా కనిపించినాయి। నేనేం బెండకాయ విత్తనాలు పెట్టలేదు, కానీ పోయిన సంవత్సరంవే పడి ఇక్కడ మొలిసినట్టున్నాయి। ఈ ఎక్స్ట్రా బెండకాయలు కూడా కనిపించినాయి। నాకు చాలా హ్యాపీ అనిపించింది, మనం వేయకుండా కూడా ఇంకా ఇవి కూడా వచ్చినాయా అని అనిపించింది। ఇదిగోండి మినుములు అయితే బాగానే కనిపిస్తున్నాయి। నేనైతే ఇంతవరకు మినుములు మా పొలంలో పండించిందే లేదు। కంది అంటే వేస్తూ వచ్చినాం కానీ ఎప్పుడు మినుములు వేయలేదు। కంది అయితే ఇప్పటి వరకు అయితే హెల్తీగానే ఉంది। కాకపోతే కందికి మనం వార వారము మార్చి మార్చి ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటేనే బాగా హెల్తీగా ఉంటుంది। అలసందలు, తర్వాత గోంగూర, నల్ల పెసర్లు అవన్నీ అయితే కనిపించినాయి. కాకపోతే నువ్వులు ఇంకా కనపడలేదు. మేబీ దానికి ఇంకొంచెం టైం పడుతుందేమో రావడానికి। తర్వాత అక్కడక్కడ గడ్డి కూడా ఉంది కాబట్టి ఏవి నువ్వులో ఏవో కూడా మనకు అంత అర్థం కాదు। 5 డేస్ బ్యాక్కి తర్వాత ఇప్పటికైతే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది, కొద్దిగా హైట్ అయితే పెరిగినాయి। అయినా మేము ఇంకా దీనికి మాత్రం జీవామృతం పోయడం లేదు, ఎందుకో ఏమో బద్దకిస్తూనే ఉన్నాం। కందికి స్ప్రే చేసుకోవాలని ఆ డ్రమ్ము నిండా వాటర్ అయితే పట్టి పెట్టుకుంటున్నాము। కందికైతే స్ప్రే చేయలేదు, ఎందుకంటే టైం అయిపోయింది, సాయంకాలం అయిపోయింది. మళ్ళీ ఆవులకి దానా పెట్టాలి, మళ్ళీ వాటికి టైం అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము। మళ్ళీ నెక్స్ట్ డే వరి నాట్లు నాటడానికి కూడా మనుషులు వస్తారు, దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది। ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు మనం అక్కడ లేకపోతే సరిగ్గా వేయకపోతే కష్టం కదా అని చెప్పి నేను ముందుగానే పని అంతా తొందర తొందరగా చేసుకుంటున్నా। ఎందుకంటే మార్నింగ్ లేచి మళ్ళీ తోముకోవడం కష్టం కాబట్టి రాత్రంతా క్లీనింగ్ చేసేసుకుంటున్నా నేను।
ఆ తర్వాత రోజు వాతావరణం చల్ల గాలి, అసలు ఎంత గాలి, ప్రశాంతంగా అనిపించింది। నేను వేప పుల్లను తెంపుతున్నాను, ఎందుకంటే ఆ రోజు వేప పుల్లతో పళ్ళు తోముకుందామని అనుకుంటున్నా। ఎందుకంటే వీక్లీ వన్స్ అయినా ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడైనా కనీసం వేప పుల్లతో బ్రషింగ్ చేసుకుందామని అనుకుంటున్నాను। గాలి అయితే అసలు ఎంత వీస్తుందంటే నన్ను వెనక్కి నెట్టేంత గాలి ఉంది। వేపలో యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాబట్టి అప్పుడప్పుడైనా వేప పుల్లతో పళ్ళు తోముకుంటే మంచిది అని. ఎట్లాగూ ఎక్కడ పడితే అక్కడ వేప చెట్లే ఉన్నాయి, కనీసం వారానికి ఒక్కసారైనా ఇట్లా తోముకుంటే కనీసం పళ్ళైనా స్ట్రాంగ్ అవుతాయి కదా అని తోముతున్నాను। పళ్ళు తోముకున్న తర్వాత కషాయం తాగాలి కదా, అందుకోసమని తులసాకులు అయితే తీసుకుంటున్నా। ఒక్క విత్తనం వేస్తే ఎన్ని తులసి చెట్లు అయిపోయినాయో చూడండి। నేచర్ అనేది అద్భుతమైనది, దాని పని దాన్ని చేసుకుంటూ పోతూనే ఉంటుంది, మనం దాన్ని పాడు చేయకుండా ఉంటే। ఇంతకంటే ఏం సాక్ష్యం కావాలి మా పొలంలో మంచి ఆర్గానిక్ మ్యాటర్ ఉంది అనడానికి। ఈ నత్త ఇంత బాగా నడుచుకుంటూ వెళ్తుంటే నాకెందుకో తప్పకుండా క్యాప్చర్ చేయాలి అని అనిపించింది। ఆ రోజు మా చిన్నమ్మాయి బర్త్డే అనమాట, అందుకోసమని నేను పులిహోర చేస్తున్నాను। నేను పులిహోర చేసినప్పుడు ఆవపిండి కలుపుతాను। ఆవపిండి నేను ఎప్పుడు ముందుగా చేసి పెట్టుకోను, అప్పటికప్పుడు ఇట్లా ఫ్రెష్గా ఆవాలు వేసి కొద్దిగా కారం, అందులో కొద్దిగా ఆయిల్ వేసి దంచుతాను అనమాట। ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల ఆవాలు అనేవి చేదెక్కవు, అందుకని అట్లాగా చేస్తాను। నాకు కూడా వేరే వాళ్ళు ఈ రెసిపీ చెప్పిన తర్వాత నేను ఫాలో అయ్యి చేస్తున్నాను। పులిహోర మాత్రం చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే।
అన్నం చల్లారిన తర్వాత ఈ ఆవపిండి, తర్వాత ఈ చింతపండు వేసి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకుని ఉంటాం కదా తాలింపు, దాన్ని దీంట్లో కలిపేయడమే అంతే, నార్మల్ అంతే। పులిహోరతో పాటు కేసరి కూడా చేస్తున్నాను। మా అమ్మాయికి కేసరి అంటే చాలా ఇష్టం। అట్లాగే దేవుడికి కూడా నైవేద్యం పెట్టి వరి నాట్లు కూడా వేస్తున్నారు కదా, అందరికీ పంచొచ్చు అని చెప్పి కేసరి స్వీట్ కూడా చేస్తున్నాను। నాటు వేసే కన్నా ముందు ఇక్కడ Janumu వేసుకున్నాం కదా, ఆ జనుమునంతా కూడా ఈ ట్రాక్టర్తో ఎట్లా మొత్తం దున్నిస్తున్నాము అన్నది నేను మీకు వీడియో చూపిస్తున్నాను। ఇదంతా కూడా నాటు వేయడానికన్నా ఒక 4 డేస్ ముందర అనమాట। ఎందుకంటే మనం ముందరగానే దున్నుకుంటే మనం వేసుకున్న Janumu నీటిలో మొత్తం కుళ్ళిపోతుంది, లేదంటే మనకు చెట్లు చెట్లు అట్లాగే ఉంటుంది, బలం కూడా ఉండదు। కాబట్టి ఇట్లా ముందే ఒక 4-5 రోజుల ముందు కానీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి। నాకు శ్రీనివాస్ వీడియో తీసి పంపించాడు। నాటు వేసే ముందు మీకు డైరెక్ట్గా మడి చూపిస్తే ఆ జనుమంతా ఎక్కడ పోయింది అని అనుకుంటారు కదా, మేము ఎట్లా మొత్తం దీన్ని దున్నిచ్చామన్నది మీకు వీడియో చూపిస్తున్నాను। యాక్చువల్గా రోటోవేటర్తో దున్నించాలి, కాకపోతే ఆ రోటోవేటర్ పర్సన్ మాత్రం అసలు దున్నడానికి రాలేదు। ఎందుకంటే ఆ Janumu మొత్తం ఆ బ్లేడ్స్లో ఇరుక్కుపోతుంది, నేను దున్నను అన్నాడు। అప్పుడు శ్రీనివాసే కొద్దిగా ఆలోచించి ఇట్లా మనం వరి దున్నేటప్పుడు ఆ వీల్స్ ఉంటాయి కదా, ఆ వీల్స్ తోటి ఇట్లా తొక్కిచ్చాడు। ఆ తొక్కిచ్చేటప్పుడు ఒక మళ్ళీ పాపం వాళ్ళ ట్రాక్టర్ అనేది ఇరుక్కుపోయి ఏదో ఒక పార్ట్ అనేది ఇరిగిపోయింది। మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ దున్నారు। వీళ్ళు కూడా బాగా పేషెన్స్తో మంచిగా దున్నారు। అట్లాగే వేరే వాళ్ళు ఎవ్వరు రాలేదు, కాకపోతే ఇట్లా శ్రీనివాస ఐడియా చేసి ఇట్లా వీల్స్ తోటి తొక్కేసి ఫస్ట్ ఆ జనుమంతా కింద పడిపోయిన తర్వాత మళ్ళీ నాగలి ఉంటుంది కదా, దాంతో మళ్ళీ కల్టివేటర్ తోటి ఇట్లా లెవెల్ చేద్దామని చెప్పి పాపం తనే ఆలోచించి ఇట్లా చేయించాడు। మొత్తం దున్నిన తర్వాత మడైతే ఇట్లా ఉంది। మొత్తానికి 3 మళ్ళు అయితే ప్రిపేర్ చేసుకున్నాము। మాకు యాక్చువల్గా 3 మళ్ళ వరి వేసుకోవడం అయితే అస్సలు ఇష్టం లేదు. కాకపోతే ఒక మడిలో ఎప్పుడు వాటర్ ఊట ఊరుతూనే ఉంటుంది. ఇంకా ఆ మడిలో మనం వరి తప్ప వేరే పంట వేసుకోలేమన్నమాట. ఇంకా తప్పదు అని చెప్పి ఆ మడి నుంచి ఈ కింద ఈ 2 మళ్ళు ఉంటాయి, ఆ పైన మడి నుంచి దీనికి వాటర్ వస్తుంది। ఇంకా ఏం చేయలేక ఈ 3 మళ్ళని వరి మడి కింద మార్చేసుకున్నాము।
అట్ట కొడతారా వెనకకు?
ఎక్కడ కొడతారో ఇక శనికే తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఆ నారు చిన్నగా ఉంది కదా, ఇట్లా మునిగిపోతే మళ్ళీ మునిగిపోతే మనం వేసిన లాభం లేకుండా.
అవునా?
పల్చగా ఉండాలి, అంబలంబలు లాగా బురద బురద ఉంటేనే అలా కూర్చొని పోతుంది నాకు.
నేను మీకు ఇందాక కేసరి చేస్తున్నానని చెప్పాను కదా, ఆ పని వదిలేసి ఇక్కడికి వచ్చాను। ఎందుకంటే వీళ్ళు తీరా మనుషులను మాట్లాడుకున్న తర్వాత ఈ వర్కర్స్ నారు చిన్నగా ఉంది మాకు వేయడానికి రావట్లేదు అని అంటున్నారు। నేను వాళ్ళకి సర్ది చెప్పి మేము మందులు వేయం కాబట్టి మా నారు కొద్దిగా చిన్నగానే ఉంటుంది, పైనుంచి జీవామృతం చల్లలేదు కాబట్టి ఇంకా 1 వీక్ అయినా ఇట్లాగే ఉంటుంది అని చెప్పి వాళ్ళకి సర్ది చెప్పి అక్కడ వాళ్ళకి పని చెప్పి వచ్చేసిన అనమాట. అంత లోపల మళ్ళీ బజ్జీలు కూడా చేస్తున్నాను. కొద్దిగా పిండి బాగా నానడం వల్ల కొద్దిగా బజ్జీలు సరిగ్గా రాలేదు, స్టిల్ టేస్టీగానే ఉన్నాయి. మనము పొలం దగ్గర ఉంటే వర్కర్స్ ఒకలాగా పనిచేస్తారు. మనం శ్రీనివాస్కో తర్వాత ఇంకా అక్కడ ఎవరైనా పనిచేస్తున్న వాళ్ళకి చెప్పి మనం వెళ్తే ఒకలాగా పనిచేస్తారు. అందుకే ఎప్పుడు మనం ఉండాలి. నేను చేసిన కేసర్ని అక్కడ వర్కర్స్ కూడా ఇద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. మా హస్బెండ్ ఏమో మా అమ్మాయికి ఈ ఫుడ్ అంతా హాస్టల్కి తీసుకెళ్తున్నాడు అనమాట. తన బర్త్డే కదా, హాస్టల్ దగ్గర ఇచ్చేసి వస్తానని చెప్పి తను వెళ్తున్నాడు. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో వరి నాటేది అన్నీ చూపిస్తాను. అంతవరకు సెలవు.